రేపు ఉగాది పండుగ రోజున గ్యాస్ స్టవ్ కింద ఇదొక్కటి పెట్టండి చాలు, సంవత్సరం అంతా కూడా లక్ష్మీదేవి ఇంట్లో ఉండిపోతుందండి. ధనవర్షం కురిపిస్తుంది. రాత్రికి రాత్రే మీ కష్టాలన్నీ కూడా తొలగిపోయి కోట్లు వచ్చి పడతాయి. మీ సుడి తిరిగిపోతుంది. మీకు అద్భుత ఫలితాలు అయితే కలుగుతాయండి. మీ జీవితం అద్భుతంగా మారుతుంది. పట్టిందల్లా బంగారంగా మారుతుంది. ఇంటి పరంగా కూడా మీకు బాగా కలిసి వస్తుందండి. గ్యాస్ స్టవ్ కింద ఇది పెట్టడం వలన ఏంటంటే మీకున్నటువంటి కొన్ని రకాల సమస్యల నుంచి మీరు బయటపడడానికి, కొన్ని రకాల కష్టాల నుంచి మీరు బయటకు రావడానికి, ఇల్లు మీకు బాగా అనుకూలించటానికి, ఇంటి వాతావరణం బాగుండడానికి యూజ్ అయ్యేటువంటి పరిహారమే ఈ పరిహారం. గ్యాస్ స్టవ్ కింద ఇది పెట్టడం వలన ఏంటంటే అద్భుత ఫలితాలు అయితే మీరు చూడగలుగుతారు. గ్యాస్ స్టవ్ని మనం పవిత్రంగా భావిస్తాం. ఉగాది రోజున ఉదయం ఆడవాళ్ళు తప్పనిసరిగా గ్యాస్ స్టవ్ని పూజించాలి. అంటే గ్యాస్ స్టవ్ని క్లీన్ చేసుకుని గ్యాస్ పొయ్యికి పసుపు కుంకాలతో బొట్లు పెట్టుకోవాలి. అంతేనండి. ఇట్లా ఉగాది గ్యాస్ స్టవ్ని క్లీన్ చేయడం వలన ఆ లక్ష్మీదేవి సంవత్సరం అంతా మీ ఇంట్లో తిష్ట వేసి కూర్చుంటుందని శాస్త్రం చెప్తుంది. అదేవిధంగా ఉగాది పండుగ కూడా రాత్రి రహస్యంగా పరిహారం చేస్తే చాలు, సంవత్సరం అంతా కూడా మీకు కష్టాలు లేకుండా చేస్తాయని శాస్త్రం చెప్తుంది. మరి ఉగాది రోజు రాత్రికి గ్యాస్ స్టవ్ కింద ఏం పెట్టాలండి అనేటువంటి విషయాన్ని వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. నేను కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మనకి ఉగాది అంటే సంవత్సరాది కదా. ఈరోజు కొత్త సంవత్సరం అనేది మనకి స్టార్ట్ అవుతుంది. ఈరోజు మనం అందరూ కూడా కొత్త బట్టలు ధరిస్తాం, గుడికి వెళ్తాం, గోవుకు ఆహారం పెడతాము, ఉగాది పచ్చడి తింటాము, ఇవన్నీ చేస్తాం. ఇట్లా రకరకాల పనులన్నీ చేస్తుంటాం. వీటితో పాటు ఖచ్చితంగా స్త్రీలు గుర్తుపెట్టుకొని ఉగాది పండుగ రోజు రాత్రి సరిగ్గా తొమ్మిది గంటలకి గ్యాస్ స్టవ్ కింద ఇది ఒక్కటి పెడితే చాలండి, సంవత్సరం అంతా కూడా ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మనకి కలుగుతుందండి. కావలసిన ధనం ఇస్తుందని చెప్పి శాస్త్రం చెప్తుంది. మరి గ్యాస్ స్టవ్ అంటే సాక్షాత్తు లక్ష్మీదేవితో సమానం కదా. ఉగాది రోజు ఖచ్చితంగా గ్యాస్ స్టవ్ని క్లీన్ చేసుకొని ప్రసాదాలను, వంటకాలను తయారు చేసుకోండి. చాలామంది ఆ శుభ్రం చేసే సమయంలో సంపూర్ణంగా శుభ్రం చేయరండి. కేవలం గ్యాస్ స్టవ్ ఒక్కటే నీటితో క్లీన్ చేసేస్తే సంపూర్ణం అని చెప్పేసి అనుకుంటుంటారు చాలామంది. కాకపోతే అదనేది అసంపూర్ణంగా ఉంటుంది. ఎందుకండి అంటే గ్యాస్ స్టవ్ ఒకటి క్లీన్ చేసేస్తే పూర్తిగా క్లీన్ చేసినట్టు కాదు కదా. సో గ్యాస్ స్టవ్ని క్లీన్ చేశాక గ్యాస్ స్టవ్ వెనుక ఉన్నటువంటి గోడను కూడా మనం క్లీన్ చేసుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా మనం గ్యాస్ స్టవ్ దగ్గర మసిగుడ్డను యూస్ చేస్తుంటాము. అలా వాడిన గ్యాస్ స్టవ్ని కూడా చక్కగా క్లీన్ చేసేసుకోవాలి. ఆ క్లాత్ కూడా క్లీన్ చేయాలి. ఆ క్లాత్ని మనం రోజు కానీ వారానికి ఒకసారైనా సరే క్లీన్ చేసుకోవాలండి. లేకపోతే భార్యాభర్తల మధ్య గొడవలు వస్తాయండి, దైవానుగ్రహం కలగదు. కాబట్టి ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలగదు.
ఎక్కడైతే వంటగది శుభ్రంగా ఉంచుతారో, ఎక్కడైతే సువాసనతో ఉంటుందో, ఎక్కడైతే గ్యాస్ స్టవ్ని క్లీన్ చేసి వంటలు చేస్తామో అక్కడే లక్ష్మీదేవి తిష్ట వేసి కూర్చుంటుంది. పూర్వకాలంలో అయితే గ్యాస్ స్టవ్ కానీ కట్టెల పొయ్యిని కానీ యూజ్ చేసేవాళ్ళు. అప్పుడు ఏంటంటే నియమ నిబంధనలు ఉండేవి. గ్యాస్ స్టవ్ని క్లీన్ చేసేవాళ్ళు, వంటగది అంటే మ్యాక్సిమం పూజ గదిలానే ట్రీట్ చేసేవాళ్ళు. వంటగదిలోకి వెళ్ళాలంటే ఖచ్చితంగా బ్రష్ చేసుకొని స్నానం చేసే వెళ్ళేవాళ్ళండి. ముఖ్యంగా ఉగాది రోజు ఖచ్చితంగా గ్యాస్ స్టవ్ని క్లీన్ చేసినాకనే చేయాలండి. పూర్వకాలం ఖచ్చితంగా ఏంటంటే ఎర్రని మట్టి ఆవు పేడతో అలంకరించి తర్వాత వంటగదిలోనికి వంట వెళ్ళి చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు అంటున్నటువంటి లైఫ్లో మన అందం అంత శ్రద్ధ చూపించలేం. ఎందుకండి అంటే మారుతున్న కాలం, చాలా బిజీ లైఫ్, ప్రతి ఒక్కరు కూడా పని చేసుకుంటే కానీ కడుపు నిండా హ్యాపీగా మూడు పూట్ల తినలేం. అందుకే ఆడవాళ్ళు మగ తేడా లేకుండా అందరూ కష్టపడుతూనే ఉన్నారు డబ్బు సంపాదించుకోవడానికి అనే ఆలోచనతోనే ముందుకు చేసి వెళ్తూ ఉంటారు. అలాంటి సమయంలో మనం ఏంటంటే ఇవన్నీ చేసుకునే టైం ఉండదు. బట్ ఉగాది రోజైనా సరే చిన్న చిన్న నియమాలను పాటించడం వల్ల ఏంటండి అంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఈ నియమాలను మనం పాటిస్తూ ఉగాది రోజు ఈ పరిహారం చేయాలి. ఏం లేదు, ఉగాది రోజు రాత్రి తొమ్మిది గంటలకు ఒక చిన్న ప్లేట్ తీసుకోవాలండి. అది తీసుకున్నాక ప్లేట్లో గుప్పెడు తెల్ల బియ్యం పోయాలి. బియ్యం లక్ష్మీదేవికి అంకితం చేయబడింది. బియ్యం తెల్లగా ఉంటుంది కాబట్టి బియ్యంతో ఎలాంటి పరిహారం చేసినా అద్భుత ఫలితం అయితే కలుగుతుంది. అంతేకాదు ఉగాది రోజు బియ్యంతో పరిహారం చేస్తే సంవత్సరానికి అంతా లోటు ఉండదు. సో బియ్యాన్ని ప్లేట్లో పోయండి, ఆవాలు ఒక స్పూన్ వేయండి, తర్వాత వాటి మీద చిటికెడు కుంకుమ, పసుపు ఇవన్నీ వేసి యాలకులు కూడా పెట్టుకొని ఆ తర్వాత ప్లేట్కి నమస్కారం చేసుకుని సంవత్సరం అంతా లక్ష్మీదేవి మా ఇంట్లో ఉండాలని చెప్పుకుని ఆ ప్లేట్ను గ్యాస్ స్టవ్ కింద పెట్టేసుకోవాలి. అట్లా పెట్టి వదిలేసి వెళ్ళండి. ఇట్లా చేయడం వల్ల ఏంటండి అంటే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది, సంవత్సరం అంతా ఇంట్లో ఉంటుంది. తద్వారా ఐశ్వర్యం ఇంట్లోకి వస్తూ ఉంటుంది, ఇంటి పరంగా బాగుంటుంది. కొత్త సంవత్సరంలో కష్టాలు లేకుండా ఉంటాయి. ఈ సంవత్సరంలో పడ్డ కష్టాలన్నీ కూడా మళ్ళీ రాబోయే సంవత్సరంలో పడకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా పరిహారం చేయండి. ఉగాది రోజు రాత్రి అంతా సరే ప్లేట్ అక్కడ పెట్టేయండి. పెట్టిన తర్వాత నెక్స్ట్ డే లేచి ఆ ప్లేట్లో వస్తువులన్నీ కూడా ఒక కవర్లో వేసేసుకుని పారే నీటిలో ఎక్కడ ఉంటే అక్కడ పడేసేసేయండి. లేదండి అంటే ఎవరు తిరగని ప్లేస్లో వేసేయండి. బియ్యానికి అతీత శక్తి ఉంటుంది. అదేవిధంగా ఆవాలు కూడా శక్తివంతంగా పనిచేస్తాయి. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఆవాలు కావచ్చు, బియ్యం కావచ్చు, మనకి తెలియకుండా మన ఇంటిలోనికి దాగి ఉండే చెడు శక్తిని తీసేయడానికి the best పరిహారం అని చెప్పవచ్చు. అందుకే మీరు కూడా ఈ ఉగాది రోజు పరిహారం చేయండి. మన ఇంటిలో మనం తెలియకుండా కొన్నిసార్లు గొడవలు గొడవలు జరుగుతుంటాయి, ఇబ్బందులు వస్తాయి, ధనం ఉండదు, ఏం చెయ్యాలో అర్థం కాదు, ఎందుకు జరుగుతుందో తెలియక అయోమయ పరిస్థితుల్లో పడిపోతాం కదా, అప్పులు పెరిగిపోతాయి కదా. అలాంటి సమస్యలన్నీ కూడా తొలగిపోవడానికి, మళ్ళీ కొత్త సంవత్సరంలో ఇలాంటి కష్టాలు రాకుండా ఉండడానికి ఇది బాగా యూజ్ అవుతుంది. కాబట్టి ట్రై చేయండి ఒకసారి. ఈ పరిహారం చేసేటప్పుడు ఎవరికీ చెప్పకండి, ఎవరితో పంచుకోకండి, రహస్యంగా మీకు మీరు చేస్తే సరిపోతుందండి. అద్భుత ఫలితాలను మీరు చూడేసే అవకాశం మీకు ఉంటుంది. ఇంటి పరంగా హ్యాపీగా ఉండే వాతావరణంతో పాటు సుఖ సంతోషాలు కూడా కలగడానికి కూడా అవకాశం ఉంటుంది. మా ఇంట్లో మనశ్శాంతి లేదండి, ఇంట్లో సుఖ సంతోషాలు లేనే లేవండి, ఇల్లు దరిద్రానికి దారితీస్తుంది, ఇంట్లో ఎప్పుడు కూడా ఏదో ఒక రక సమస్య, ఇబ్బంది, బాధ అనుకునే వాళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి, చక్కగా అనుకూలిస్తుంది. గ్యాస్ కింద ఈ ప్లేట్ పెట్టినప్పుడు ఏమవుతుందంటే మనకు తెలియకుండా ఇంటి మూలలో ఉండే నకారాత్మక శక్తి తొలగిపోతుంది. అందరి ఇళ్లల్లో నకారాత్మక శక్తి ఉంటుంది, అది కనిపించదు. అది కంటికి కనిపించిన నకారాత్మక శక్తిని నకారాత్మక శక్తి అంటారు. దానివల్ల మనం బాగా బాధపడతామండి, ఇబ్బందులు వస్తుంటాయి, అనారోగ్య సమస్యలు వస్తాయి, బాధలు అనుభవిస్తుంటాం. కానీ మన ఇంట్లో చెడు ఉంది, ఈ చెడు వల్ల మనకి ఇలా జరుగుతుంది అని మనకు తెలియదు కదా. సో అప్పుడప్పుడు ఇలాంటి పరిహారాలు చేయడం వలన కష్టాలకు ఫుల్ స్టాప్ పెట్టిన వాళ్ళం అవుతాం. ఇంటి పరంగా, ఆరోగ్యపరంగా, ధనపరంగా అన్ని రకాలుగా కూడా ఇది మనకి యూజ్ అవుతుంది. ఈ పరిహారం లక్ష్మీదేవిని ఇంటికి తీసుకొస్తుంది, ధనం వచ్చేలా చేస్తుంది, ఇంట్లో అందరూ హ్యాపీగా ఉండేలా చేస్తుంది. ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా సంవత్సరం అంతా కలిసి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఉగాది రోజు గ్యాస్ స్టవ్ కింద ఇది పెట్టి సంవత్సరం అంతా శుభ ఫలితాలను పెట్టి శుభ ఫలితాలను పొందండి, సంతోషంగా జీవించండి. అండ్ అలానే బి బియ్యం డబ్బాలు ఇది ఒక్కటి వేస్తే చాలండి, ధనానికి లోటు ఉండదు, కష్టాలు దరిచేరవు, మీ జీవితం మారిపోతుంది. బిచ్చగాడు కూడా కోటేశ్వరుడిగా మారతారు. ధనధాన్యాలకు లోటు అనేది ఉండదు. మీరు మీ జీవితంలో ధనానికి లోటు లేకుండా ఉండడానికి, చక్కగా బతకటానికి, సంవత్సరం అంతా రాజయోగం అనుభవించడానికి యూజ్ అయ్యే పరిహారం అండి. బియ్యం డబ్బాలో ఈ ఒక్కటే వేసేది. కొత్త సంవత్సరం అంతా మీరు ధనధాన్యాలకు లోటు లేకుండా ఉండగలుగుతారు. కాబట్టి ఖచ్చితంగా బియ్యం డబ్బాలో ఉగాది రోజున ఇది ఒక్కటి వేసుకోండి.
ఇలా గనక మీరు వేసుకున్నట్లయితే అద్భుత ఫలితం చూస్తారు, అద్భుతమైన రిజల్ట్ అయితే వస్తుంది. ఆ అన్నపూర్ణాదేవి సిరి సంపదలతో చక్కని యోగాన్ని కలగజేస్తుందండి. జీవితం మారిపోతుంది. తిండికి బట్టకి అస్సలు లోటు ఉండదు. అనేక రకాల సమస్యల నుంచి కూడా మీరు బయటపడగలుగుతారు. కాబట్టి ఖచ్చితంగా బియ్యం డబ్బాలో ఈ వస్తువు పెట్టండి. అసలు ఉగాది రోజున బియ్యం డబ్బాలో ఏం పెట్టాలి అనేది కూడా వీడియోలో వివరంగా తెలుసుకుందాం. బియ్యం అంటే పవిత్రమైంది. బియ్యం ఉంటే మనం అందరం హ్యాపీగా కడుపు నిండా తినగలుగుతాం. అవే బియ్యం లేకపోతే జీవితం అతలాకుతలం. మానవునికి తిండి ముఖ్యం. డబ్బు సంపాదించాలంటే బలంగా ఉంటేనే కదా మనం డబ్బు సంపాదించగలిగేది. అలానే కాకుండా ఆ లక్ష్మీదేవికి కూడా బియ్యం అంటే చాలా ఇష్టం. కాబట్టి ఖచ్చితంగా మీ ఇంటి బియ్యం డబ్బాలో ఇదొక్కటి వేసుకోండి. అట్లా వేసినట్లయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. అలా అద్భుతమైనటువంటి ఫలితాలను కూడా మీరు చూడగలుగుతారని చెప్పి పండితులు చెప్పడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఉగాది రోజు కొత్త సంవత్సరం అనేది స్టార్ట్ అవుతుంది కాబట్టి సంవత్సరం పొడవునా కూడా తిండికి, బట్టకి, అన్నానికి, ధనానికి లోటు లేకుండా ఉంటుంది. ఖచ్చితంగా బియ్యం డబ్బాలో ఈ వస్తువులు వేయాలి. పూర్వకాలంలో పూర్వీకులు బియ్యం డబ్బాలో ఈ వస్తువులు పెట్టే ఈ వస్తువులు పెట్టేవాళ్ళు పెడితే ఆయురారోగ్యాలతో ఉండేవాళ్ళు, అన్నానికి లోటు ఉండేది కాదని చెప్పి నమ్మకం. అంటే నార్మల్గా తిదివార నక్షత్రాలు కలిసి వచ్చినప్పుడు ఇలా బియ్యం డబ్బాలో ఈ వస్తువులు పెట్టుకోవడం వల్ల మంచి జరుగుతుంది. మన పూర్వకాలంలో పూర్వీకులు ఇంటికి కొత్త బియ్యం రాగానే అందులో నుంచి ఒక బస్తా బియ్యాన్ని ఆలయాలకు అంటే గుళ్ళకు ఇచ్చేవాళ్ళండి. ఇప్పుడు మనకి అన్ని బియ్యం ఇచ్చేంత స్తోమత లేదు, మనకు తినడానికి సరిపడా తిండి లేదు. సో అంటే మనం కొంతమందిని చూస్తుంటాం, వారి దగ్గర తినడానికి కూడా తిండి ఉండదు, తినడానికి ఉన్న బస్తాలు బస్తాలు బియ్యం దానం చేసే స్తోమత ఉండదు, ధనం లేకపోతే ఇబ్బంది పడుతూ ఉంటారు. అలా స్తోమత లేనటువంటి వాళ్ళు ఇంటికి పేదవాళ్ళు వచ్చినప్పుడు వారికి కొన్ని బియ్యాన్ని దానం చేయాలి. అంటే ఓ కిలోల కొద్దీ దానం చేయకుండా ఒక పారు సేరు బియ్యం కానీ, ఒక రెండు గుప్పెళ్ళ బియ్యం కానీ, ఒక దోసెడు బియ్యాన్ని కానీ దానం చేస్తే మంచి ఫలితం అండి. అదేవిధంగా ఎప్పుడైనా సరే బియ్యం ఇంటికి తెచ్చుకున్నప్పుడు అందులో కొంత బియ్యాన్ని తీసి అందులో దానికి ఇష్ట దైవానికి పరమాన్నం కానీ అన్నంతో చేసిన నైవేద్యం కానీ పెట్టి నివేదించాలి. అలా పెడితే ఆ భగవంతుని ఆశీస్సులతో పాటు ఆ అమ్మవారి అనుగ్రహం, దేవుని యొక్క అనుగ్రహము, ఫలితము ఉంటుంది. సంవత్సరం పొడవునా కూడా మనకి చక్కని యోగం కలగడానికి అవకాశం ఉంటుందండి. అలా బియ్యాన్ని ప్లాస్టిక్ డబ్బాలో కూడా పోసి పెట్టకూడదు. బియ్యాన్ని ఎప్పుడూ స్టీల్ డబ్బాలోనే పోసి పెట్టుకోవాలి. బియ్యం సంచిలో తెచ్చుకుంటే అలానే ఆ బస్తాలో బియ్యం ఉంచుకోవచ్చండి. కానీ ప్లాస్టిక్ డబ్బాలో మాత్రం బియ్యం అనేది అస్సలు పెట్టుకోకూడదు.
మనం ఎప్పుడు బియ్యం తెచ్చినా బియ్యం డబ్బాలో అడుగు భాగాన్ని ఇది ఉంచేలా చూసుకోండి. అలా ఉంచితే మంచి రిజల్ట్ వస్తుంది. బియ్యానికి ఎప్పుడు లోటు లేకుండా ఉండాలి, సిరి సంపదలు సౌభాగ్యాలు అన్నీ ఉండాలి అనుకుంటే తప్పనిసరిగా ఈ పని చేయండి. ఈ పరిహారానికి మనకి పెద్దగా కావాల్సింది ఏం లేదండి, చాలా చిన్న వస్తువులు కావాలండి అంతే. ఇంటిలో ఉండేటువంటి ఒక చిన్న వస్త్రం తీసుకోండి. అది కొత్తదైనా సరే కొత్తది తీసుకోవాలండి. ఎందుకంటే ఉగాది మనకి కొత్త సంవత్సరం కాబట్టి వస్త్రాన్ని కూడా కొత్తదిగా తీసుకుంటే చాలా మంచిది. అందులోనూ ఎరుపు రంగు వస్త్రం కానీ, పసుపు రంగు వస్త్రం కానీ, తెలుపు రంగు వస్త్రం కానీ ఈ మూడు వస్త్రాలు మాత్రమే తీసుకోవాలి కాదండి. మిగిలిన వాటిని యూజ్ చేయకూడదు. ఈ మూడు రంగుల్లో ఏదో ఒకటి యూజ్ చేసుకుంటే సరిపోతుంది. ఆ వస్త్రంలో ఐదు యాలకులు పెట్టుకోవాలి. ఐదు యాలకులతో పాటు చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపు కూడా పోసి రెండు వక్కలను పెట్టి చివరిలో చిన్న దాల్చిన చెక్క మొక్కను కూడా పెట్టేసి ఈ వీటన్నింటిని కూడా చక్కగా మూట కట్టాలి. ఆ మూటను పవిత్రంగా భావించాలి. పవిత్రంగా భావించిన తర్వాత ఏంటంటే ఆ మూటకి ధూపం చూపించి ఒక నమస్కారం అయితే చేసుకుని తర్వాత తీసుకుని వెళ్ళి మీ బియ్యం డబ్బాలో కనుక పెట్టుకోవాలి. యాలకులు ధనాన్ని నిరంతరం ఆకర్షిస్తూ ఉంటాయి కదా. ఒక్కలు బియ్యం మన ఇంటిలో ఒదిగేలాగా చేస్తాయి. అంటే ఎప్పుడూ కూడా బియ్యం నిండుకోవు. ఎప్పుడు మన ఇంటిలో బియ్యం అనేది చ ఖచ్చితంగా ఉండేలా చేస్తుంది. దాల్చిన చెక్క ధనాన్ని ఆకర్షిస్తుంది, ధన సమస్యలు లేకుండా చేస్తుంది. పసుపు కుంకుమ కష్టాలను పోగొడతాయి. కాబట్టి వీటన్నిటిని మూటకట్టి బియ్యం డబ్బాలో కొంత బియ్యం వేసుకుని అడుగు భాగంలో ఇవి వేసుకోవాలి. లేదంటే ముందుగానే బియ్యం డబ్బాలో ఈ మూటను పెట్టేసేసుకుని అడుగు భాగాన పెట్టి దానిపైనుంచి బియ్యం పోసుకోండి. ఇలా ఉగాది రోజున ఇలా చేసినట్లయితే చాలా మంచి రిజల్ట్ అయితే చూస్తాము. సంవత్సరం పొడవునా కూడా మనం మంచిగా ఉండగలుగుతాము. ఆయుర ఆరోగ్యాలతో డబ్బుకు లోటు లేకుండా ఉండగలుగుతాము. ఎందుకంటే అంటే ఒక్కళ్ళు పాలయ్యే పదార్థం కాదు, అవి సంవత్సరం పొడవునా నిల్వ ఉంటాయి. అదేవిధంగా యాలకులు, దాల్చిన చెక్క కూడా చాలా మంచివండి. అంటే మనకి సంవత్సరం పొడుగునా కూడా మనకి మంచి ఫీ లైఫ్ని ఇస్తాయండి. సంవత్సరం పొడుగునా కూడా మనకి బాగా నిల్వ ఉంటాయి. ఐదు యాలకులు, దాల్చిన చెక్క, చిటికెడు కుంకుమ, పసుపు, ఇలా మీరు వీటిని మూట కట్టి బియ్యం డ్రమ్లో పెట్టాలి. ఈ మూటను మీరు మళ్ళీ తీయాల్సిన అవసరం లేదండి, మార్చాల్సిన అవసరం లేదు. ఈ మూటను సంవత్సరం పొడవునా అలానే బియ్యం డ్రమ్ములో ఉంచుకోవచ్చు. ఆ మూట పాడవ్వదు, సంవత్సరం పొడవునా కూడా ఉంటుంది. ఒకవేళ మీకు పాడైపోయినట్లు అనిపించినా లేక మీకు తీయాలి అనిపించినా సరే ఆరు నెలల తర్వాత తీసుకోండి. తర్వాత ఆ మూటను పారే నీటిలో పడేసి కొత్త మూటను పెట్టుకోవాలి. లేకపోతే మళ్ళీ సంవత్సరం వచ్చే ఉగాది వరకు అలానే వదిలేసేయచ్చు. మా పూర్వకాలంలో పూర్వీకులు ఇలాంటి పరిహారాన్ని ఉగాది రోజు ఖచ్చితంగా చేసేవాళ్ళని, అందుకే వారు అంత ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. కాబట్టి అందరూ కూడా ఉగాది రోజున ఈ పరిహారం చేసుకోండి. అట్లా చేస్తే వచ్చే సంవత్సరంలో ధనానికి ధాన్యానికి అస్సలు లోటు అనేది ఉండదండి. కష్టాలు అనేవి రావు. కూర్చుని తిన్నా తరగని ఐశ్వర్యం వస్తుంది. ఈ పరిహారాలకు అంతటి శక్తి ఉంటుంది. బియ్యం కూడా చాలా శక్తివంతమైనవి. బియ్యం అనేవి లేకపోతే మన మానవ మనుగడ అనేది కొనసాగదు. బి ఎందుకంటే మనం ఎంత ధనవంతులమైనా, ఎంత బంగారం వెండి ఉన్నా, ఎన్ని వజ్ర వైడూర్యాలు ఉన్నా సరే, ఎన్ని రకాల ఇతర ఆహార పదార్థాలు ఉన్నా సరే, కడుపు నిండా అన్నం తింటే వచ్చే తృప్తి అనేది మీకు ఏం తిన్నా రాదు. చాలామంది బియ్యం విషయంలో అశ్రద్ధ చూస్తూ ఉంటారు. బియ్యాన్ని ఎక్కువగా ఉండి ఆ వండిన అన్నం వృధా చేస్తూ ఉంటారు. అలా పొరపాటున కూడా చేయకూడదు. కాదని అలా అన్నాన్ని వృధా చేసామనుకోండి, ఆ అన్నపూర్ణాదేవి యొక్క ఆగ్రహానికి గురి అవ్వాల్సి వస్తుంది. ఆ దేవికి ఆగ్రహం వస్తే ఇంటిలో ఒక్క మెతుకు కూడా మిగలదు. బియ్యానికి మరియు ధనానికి చాలా కరువు అయితే వస్తుంది. మన ఇంటిలో బియ్యానికి ఆ అన్నపూర్ణాదేవి, లక్ష్మీదేవి ఇద్దరూ కొలువై ఉంటారు. వారి యొక్క అనుగ్రహంతోనే మనం కడుపు నిండా తినాలి అనుకున్నా, మనకు నచ్చిన జీవితాన్ని మనం అనుభవించాలి అన్నా సరే సాధ్యమవుతుంది. వారి ఇద్దరి అనుగ్రహం వల్ల ఎల్లవేళలా మన పైన ఉండాలి అంటే ఖచ్చితంగా బియ్యం విషయంలో ఈ నియమాలను పాటించాలండి. బియ్యాన్ని కాలి కింద వేసుకుని పొరపాటున కూడా తొక్కకూడదు. ముఖ్యంగా బియ్యం డబ్బాలో ఎప్పుడూ కూడా బియ్యం నిండుగా ఉండాలి. బియ్యం అయిపోయేంత వరకు కూడా చూడకూడదు. బియ్యం డబ్బా పరిశుభ్రంగా ఉండాలి. బియ్యం డబ్బా చుట్టూ కూడా చాలా శుభ్రంగా ఉండేలా చూసుకోండి. డస్ట్ అనేది లేకుండా చూసుకోండి. బియ్యాన్ని ఎప్పుడు కూడా పవిత్రంగా భావించండి. ప్రతి నిత్యం బియ్యం కడిగే సమయంలో శివపార్వతులను తలుచుకోండి. ఓ బియ్యం అనేది చాలా పవిత్రమైనటువంటిది కాబట్టి బియ్యాన్ని బియ్యం డ్రమ్ములో, బియ్యం బస్తాలను ఎప్పుడూ కూడా నైరుతి దిక్కులో పెట్టాలి. నైరుతి దిక్కులో బియ్యం పెట్టడం వలన ఇంటిలోనికి లక్ష్మీ కుబేరుల యొక్క అనుగ్రహం లభిస్తుంది. అంటే అలా లక్ష్మీ కుబేర అనుగ్రహంతో ధనవంతులుగా మారే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ ఉగాది రోజున ఎవరైతే బియ్యం డబ్బాలు ఇప్పుడు మనం చెప్పుకున్న మూట వేస్తారో అలాంటి వాళ్ళ ఇంట్లోనికి ధనం విపరీతంగా దూసుకు వస్తుంది. అలానే కాకుండా అంతేకాకుండా వారి జీవితంలో ఉన్న అనేక రకాల కష్టాలు తొలగిపోతాయి, కోరిన ఐశ్వర్యం లభిస్తుంది. ఎందుకండి అంటే ఈరోజు చేసే ప్రతి చిన్న పరిహారము, పూజ, ప్రతిదీ చిన్న గొప్ప పరిహారం ఇస్తుంది. సో బియ్యం డబ్బాలో ఇది వేస్తే తరతరాలు కూర్చుని తిన్న తరగని ఐశ్వర్యం లభిస్తుంది. లక్షలు కాదు కోట్లు సంపాదించుకునే స్థాయికి ఎదగగలుగుతాం. ధనధాన్యాలకు లోటు లేకుండా జీవించగలుగుతాము. బియ్యం డబ్బాలో ఇది వేయటం వల్ల రాబోయే కొత్త సంవత్సరంలో జీవితంలో నుంచి అన్ని రకాల సమస్యలు, అన్ని రకాల దరిద్రాలు తొలగిపోతాయి. చేతి నిండా ధనం నిలుస్తుంది. తరతరాల వారికి.